దిల్లీలోని ఎర్రకోట సమీపంలో పేలుడు కేసులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దేశవ్యాప్తంగా నాలుగు నగరాల్లో పేలుళ్లకు కుట్ర పన్నిన నిందితులు బాంబులు పెట్టేందుకు ముప్పై రెండు పాత వాహనాలు కొన్నట్టు తెలిసింది. కుట్ర సందేశాలు పోలీసులు, నిఘా వర్గాలు గుర్తించకుండా స్విస్ యాప్ త్రీమాను నిందితులు వాడినట్టు వెల్లడైంది. పేలుడు కేసు దర్యాప్తును ముమ్మరం చేసిన పోలీసులు మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు.
ఢిల్లీ పేలుడు ఘటనలో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. దేశంలోని నాలుగు ప్రధాన నగరాల్లో బాంబు పేలుళ్లు జరిపేందుకు వైద్యులైన ఉమర్, ముజమ్మిల్, ఆదిల్, షాహీన్ ప్రణాళిక రచించారని దర్యాప్తు బృందాలు గుర్తించాయి. ఇందుకోసం వారంతా కలిసి ఇరవై ఆరు లక్షల నగదు సమకూర్చుకుని బాంబులు అమర్చేందుకు కార్లు సహా ముప్పై రెండు పాత వాహనాలు కొన్నట్లు నిర్ధారణకొచ్చాయి. నాలుగు నగరాల్లో ఐఈడీలతో దాడులు చేసేందుకు ఎనిమిది మంది ప్రణాళిక సిద్ధం చేసుకున్నారని నిఘా వర్గాలు పేర్కొన్నాయి. నిందితులకు గతంలో ఏవైనా ఉగ్రదాడులతో సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఢిల్లీలో పేలుడుకు కారణమైన కారును నడిపింది డాక్టర్ ఉమర్ నబీ అని డీఎన్ఏ పరీక్షల్లో తేలింది. పేలుడుకు ముందు ఫరీదాబాద్ నుంచి కారులో బయలుదేరిన నబీ ఎక్కడెక్కడికి వెళ్లాడో తెలుసుకునేందుకు యాభైకి పైగా సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించారు. ఢిల్లీ ముంబై హైవేపై ప్రయాణం మొదలుపెట్టిన నబీ తరువాత నూహ్ జిల్లాలోని ఫిరోజ్పూర్ జిర్ఖాకు వెళ్లి రోడ్డు పక్కన దాబా వద్ద కారును నిలిపివేశాడని గుర్తించారు. రాత్రి అక్కడే గడిపి మళ్లీ ఉదయం ప్రయాణం మొదలుపెట్టి పెద్ద పట్టణాల మీదుగా కాకుండా హైవేల మీద వెళ్లినట్లు గుర్తించారు. బర్దార్పూర్ బోర్డర్ మీదుగా ఢిల్లీలోకి ప్రవేశించినట్లు తేల్చారు. ఉమర్ నబీ ఎక్కడా ఆందోళనకు గురైనట్లు కనిపించలేదని సమాచారం. పేలుళ్లతో సంబంధమున్న I twenty car తునాతునకలైపోగా ఎర్రని ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ కారు వేరే చోట లభ్యమైంది. మూడోదైన మారుతి బ్రెజా కారు ఫరీదాబాద్లోని అల్ఫలా విశ్వవిద్యాలయంలో గుర్తించారు. ఫరీదాబాద్ సహా పలు నగరాల్లో పోలీసులు సోదాలు చేస్తున్నారు. అల్ఫలా విశ్వవిద్యాలయంలో ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలని కేంద్రం ఆదేశించింది. ఇప్పటికే ఆ విశ్వవిద్యాలయానికి వస్తున్న నిధులపై ఈడీ విచారణకు కూడా ఆదేశాలు జారీ చేసింది. Association of Indian Universities Al Falah university సభ్యత్వాన్ని రద్దు చేసింది. పేలుడు కేసు దర్యాప్తు పురోగతిపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా మరోసారి సమీక్షించారు. ఢిల్లీలో పేలుడు ఘటనకు సంబంధించి తాజాగా మరో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. ఉత్తరప్రదేశ్లోని హాపూర్లో జీఎస్ వైద్య కళాశాల సహాయ ఆచార్యుడు డాక్టర్ షారూక్ ను ఢిల్లీ పోలీసులు, కాన్పూర్లో వైద్య విద్యార్థి డాక్టర్ మహమ్మద్ ఆరిఫ్ మీర్ను యూపీ ఉగ్రవాద వ్యతిరేక దళం అదుపులోకి తీసుకుంది. వీరిద్దరూ జమ్మూ కశ్మీర్కు చెందిన వారని గుర్తించారు. సమాచారాన్ని పంచుకునేటప్పుడు నిందితులు ఒకే ఈమెయిల్ ఐడీని వినియోగించినట్లు తెలుస్తోంది. పేలుడు కేసులో ప్రధాన నిందితులైన ఉమర్ నబీ, ముజమ్మిల్, షాహీన్ సమాచారాన్ని, మ్యాపుల్ని పంచుకునేందుకు స్విస్ కమ్యూనికేషన్ యాప్ త్రీమాను వాడినట్లు పోలీసులు గుర్తించారు. ఉమర్ నబీ సిగ్నల్ యాప్ను కూడా వినియోగించినట్లు దర్యాప్తులో వెల్లడైంది.